గతంలో ఎన్నో సంవత్సరాలుగా పాలకులు బీసీలంటే ఓటు బ్యాంకుగా మాత్రమే చూశారని, వారి సంక్షేమానికి కానీ రాజ్యాధికారానికి కానీ ఎవరూ ప్రయత్నించలేదని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు గుర్తింపు ఇచ్చి వారిని రాజ్యాధికారంలో భాగం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైద్య విభాగం తూర్పుగోదావరిజిల్లా అధ్యక్షురాలు డాక్టర్ అనుసూరి పద్మలత అన్నారు. కొవ్వూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఎమ్మెల్యే తలారి వెంకట్రావు కార్యాలయంలో గురువారం సమావేశం జరిగింది. ఎమ్మెల్యే తలారి వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరై సమావేశంలో బీసీల ఆత్మీయ సమ్మేళనం పోస్టర్ విడుదల చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పద్మలత మాట్లాడుతూ గతంలో బీసీలు తమ కులం చెప్పుకోవడానికి ఆత్మన్యూనతా భావంతో ఇబ్బంది పడేవారని, సీఎం జగన్ నా బీసీలు అంటూ బీసీలకు పేటెంట్స్ ఇచ్చి వారికి సంక్షేమంతో పాటు రాజ్యాధికారం కల్పించారని కొనియాడారు.
మరి బీసీలంటే ఎన్నో సంవత్సరాలుగా ఓట్ బ్యాంకే తప్పించి సంక్షేమానికి కానీ రాజ్యాధికారానికి కానీ వారికి తగినంత న్యాయం చేయలేదనే చెప్పాలి. కానీ మరి మన నాయకుడు వచ్చాడు, నేనున్నానని చెప్పి నా బీసీలు అని చెప్పి ఒక నిజంగానే ఒక పేటెన్సీని సొంతం చేసుకుని మనకు కూడా రాజ్యాధికారంలో సరైన భాగాన్ని ఇచ్చి ఈరోజు బీసీలందరూ కూడా ఒకప్పుడు కులం చెప్పుకోవడానికి ఒక ఆత్మన్యూనత ఉండేది. ఈరోజు ఇది నా కులం అని కారు మీద ధైర్యంగా రాసుకోగలిగే స్థితికి తీసుకువచ్చిన మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష మేరకు మరి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ తలారి వెంకట్రావు గారి ఆధ్వర్యంలో రేపు శనివారం చాగల్లు శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో జరగబోయే బీసీ ఆత్మీయ సమ్మేళనానికి ప్రజలందరూ కూడా, నియోజకవర్గ ప్రజానీకం, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విశేషంగా తరలి వచ్చి ఈ సభను సక్సెస్ చేసి మేమున్నాము జగనన్న.